WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, శివరాత్రి, maha shivaratri రాబోతుంది.
సూపర్. ఆ పేరే అసలు
చాలా వైబ్రేషన్, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నిజంగా ఆ శివుడి అనుగ్రహం ఉంటే అసలు లేనిది కానిది అంటూ ఏమీ లేదు గురుగారు. సర్వం ఆయనే. కాబట్టి ఆయన అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కలగాలంటే ఆ రోజుని ఎలా వినియోగించుకోవాలి? సంవత్సరానికి ఒక్క రోజు వస్తుంది కాబట్టి ఏం చేయమంటారు ముఖ్యంగా?
తప్పకుండా అమ్మ, శివరాత్రి అంటేనే అసలు ఆ యొక్క ఈశ్వరుడు మనకు లింగో రూపకంగా, లింగోద్భావం రూపకంగా కూడా మనకు రాత్రి చక్కగా కూడా లింగం రూపకంగా వెలిసినటువంటి రోజుగా, శివపార్వతుల కళ్యాణము రోజుగా, లేదా ఈ యొక్క ఈశ్వరుడు ఒక యోగ ముద్రలోకి వెళ్ళినటువంటి రోజుగా కొందరు నాగసాధువులు ఇలా ఎన్నో ఎన్నో విషయాలు కూడా చెబుతూ ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
ప్రేమకు చిహ్నము. అదేవిధంగా ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహము పొందాలి అనుకుంటే చాలా అంటే చాలా ముక్తి మార్గాలలో మొట్టమొదటిది ఖచ్చితంగా ప్రేమ గుణం. విన్నరా?
ఉమ్.
కడుపులో ఈర్ష్య అనేటువంటిది లేకుండా అందరినీ సమానమైన భావముతో, ఇవాళ మనకు నాలుగు డబ్బులు వచ్చినప్పటికీ అంతా సమానమే అనుకునేటువంటి పరిస్థితిలో నేను ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణం ఎవరు,
ఉమ్.
ఆ మూలము అనేది మనము మర్చిపోకుండా ఎప్పుడైతే ఉంటామో కృతజ్ఞతా భావంతో చిన్న సహాయం చేసినా కూడా పెద్ద మనసుతో thank you ఎప్పుడైతే ఒక గ్రాటిట్యూడ్ చూపిస్తూ మనం ఉంటామో వారి యందు ఈశ్వరుడు ఎల్లవేళలా కొలువు తీరుతాడు.
ఉమ్.
సో ఇవే చిన్న చిన్న విషయాలే, ఎక్కువ అవసరం లేదు.
ఉమ్.
కనుక సో సొంత తండ్రి, తల్లి, తోబుట్టువులు వీరి పట్ల ఎంతో ప్రేమతో ఆప్యాయంగా ఉండేటువంటి వారికి ఈశ్వరుని యొక్క ప్రేమ ఎల్లవేళలా ఉంటుంది. కనుక మరి maha shivaratri మనకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే వచ్చేటువంటి యొక్క maha shivaratri ఆకాశంలో కావచ్చును, మన యొక్క ఈ యొక్క యూనివర్స్ ఈ మహాశివరాత్రి రోజు ఒక విశేషమైనటువంటి ఒక పవర్ అనేటువంటిది జనరేట్ అవుతుంది. ఇది అందరూ కూడా ఈ సమయంలో అబ్జర్వ్ చేయొచ్చు. మీరు ఎక్కడైనా నిర్మానుష్యంగా ఉండేటువంటి ప్రదేశంలో కూర్చొని ఈ మహాశివరాత్రి రోజు కొంత ఎత్తైన ప్రదేశంలో కూర్చొని దర్భా చాప వేసుకొని కూర్చొని చక్కగా ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని మీరు జపిస్తూ ఉండడం వల్ల ఖచ్చితంగా ఈశ్వరుని యొక్క మదిలో మీరు, మీ మదిలో ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క మదిలో మీ యొక్క జ్ఞాపకం ఉండిపోతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా. కనుక పూజలు ఉంటవి ఈశ్వరునికి ఖచ్చితంగా. గురువారం వస్తూ ఉన్నది మనకు, బుధవారం వస్తూ ఉన్నది ఈ యొక్క మహాశివరాత్రి. సో బుధవారము వస్తున్నటువంటి సందర్భంలో సుమారుగా ఒక దీపారాధన. ఏం దీపారాధన? ఒక చక్కగా కూడా మనకు ఇక ఈ యొక్క మన ఆముదము నూనె, ఆముదము నూనెతో దీపారాధన చేసి ఒక ఐదు ఇలాచీలు అందులో వేయడం వల్ల ఈరోజు మొత్తము కూడా మంచి ఫలితాలు మీకు ఉండబోతున్నాయి. ఈశ్వరునికి పంచామృతాలతో అభిషేకమైన లేదా భస్మాభిషేకమైన లేదా బిల్వ నీటితో, అంటే బిల్వదళాలను సేకరించి ఈ బిల్వదళాలను ఒక బిందెలో వేసుకొని ఒక పాత్రలో అందులో చక్కగా కూడా కొంత మనకు పన్నీరు అంటే రోజ్ వాటర్ లేదా గులాబీ రెక్కలు వేసి కొన్ని నీళ్లు పోసినా కూడా రోజ్ వాటర్ అవుతుంది. పన్నీరు నీటిని, అదేవిధంగా కొంత సుగంధ ద్రవ్యాలు అంటే పచ్చకర్పూరము, ఇలాచీలు, అదేవిధంగా లవంగము, జాజికాయ, జాపత్రి వీటన్నిటిని కూడా పొడిగా మార్చి ఈ పొడిని ఆ నీటిలో వేసి కొంతమేర నీరును పోసి బిల్వదళాలను చక్కగా అందులో నానబెట్టి ఒక పన్నెండు గంటల తర్వాత అభిషేకం చేయడం వల్ల ఈశ్వరునికి అమోఘమైనటువంటి ధనపరమైనటువంటి సమస్యల నుండి చెక్ పెట్టవచ్చును, ఆరోగ్య సమస్యలకు కూడా చెక్ పెట్టవచ్చును. సో భక్తులకు అదృష్టమైన విషయం ఏమిటి అంటే మనకిక్కడ తెలంగాణలో ప్రసిద్ధి కాంచినటువంటి వేములవాడ కావచ్చును, అదేవిధంగా మనకిక్కడ కాళేశ్వరం.
కాళేశ్వరంలో ఎంతో విశేషంగా మనకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అక్కడ పుష్కరాలు కూడా సాగుతూ ఉంటాయి. సో అలాంటి ప్రదేశంలో ఈ కాళేశ్వరంలో చండీ హోమము ఈ మహాశివరాత్రి రోజు, అదేవిధంగా మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకము, దీంతో పాటుగా మృత్యుంజయ హోమము నిర్వహించే పరిస్థితి ఉంటుంది. ప్రతి ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా కూడా ఇరవై ఒక్క మందికి మాత్రమే మనకు తీసుకువెళ్ళి వారికి అక్కడ దర్శనం చేయించి మన ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు చేయించి తీసుకుని వచ్చే పరిస్థితి. సో వచ్చేటువంటి వారు తప్పకుండా కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీ డీటెయిల్స్ ఇవ్వడం వల్ల మనము ఎట్లా వెళ్ళాలి ఏమిటి అనేది కూడా నేను సమయం లేదు కనుక మేషరాశి నుండి మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, ధనస్సు రాశి, కుంభరాశి, మీనరాశి ఈ రాశుల వారు ఖచ్చితంగా కూడా ఈ పూజలలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి.
చాలా తక్కువ టైం ఉంది.
ఎందుకంటే అర్ధాష్టమ శని మన ఆధ్వర్యంలో, ఎందుకంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శనిలతో, సప్తమ శనులతో ఇబ్బంది పడేటువంటి ఈ రాశులు ముందు ఆ ముందు కొంత ఇబ్బందికరంగా ఉండబోతున్నవి.
మీరే చేస్తారా గురుగారు?
So all the best.
So Shivaratri కంటే దర్శనమే చాలా కష్టం. టెంపుల్స్లో చాలా రద్దీ ఉంటుంది. అలాంటిది శివరాత్రి రోజు దర్శనంతో పాటు ఈ పూజలు కూడా మీరే స్వయంగా చేస్తారంటే నిజంగా అదృష్టమే. మీరు మొదట అన్నట్టుగా ఆ పదము అదృష్టం అన్నారు, నిజంగా అదృష్టమే. నిజంగా ఆ శివరాత్రి రోజు ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాలి. అంటే మామూలు రోజుల్లో చేసేదానికంటే ప్రత్యేకమైన తిథుల్లో, అందులోకి మహాశివరాత్రి అంటే ఎంత పుణ్యం గురువుగారు నిజంగా.
Maha shivaratri రోజు ఇది మోస్ట్ పవర్ఫుల్ అహోరాత్ర అభిషేకం కూడా ఉంది ఇక్కడ మన చేతిలో. సో అందరూ ఇక్కడ కాశీ అని అంటే ఎక్కడి పరిస్థితి అక్కడే. ముందు ఇక్కడ మనము ఉదయించినటువంటి ప్రదేశాన్ని మనం చూసుకుందాం.
అవును
కాశీ అనేటువంటి పుణ్యక్షేత్రమే తప్పకుండా. సో మన క్షేత్రాలను మనము కూడా పరిచయం చేయాలి నలుగురికి.
అవును
రేపటి కాలంలో ధర్మపురిలో కూడా ధర్మపురి దక్షిణ వాహిని ధర్మపురిలో యమధర్మరాజు తపస్సు చేసినటువంటి ప్రదేశంలో కూడా ఇక్కడ మనము పితృదోషాలు, నారాయణ నాగ్బలి లాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నాం.
అవును అవును ఫ్యూచర్లో. ఓకే, నిజంగా శివరాత్రికి అయితే చాలా మంచి అవకాశము, చాలా తక్కువ టైం ఉంది.
అవును,
నిజంగా ఆ రోజుని అందరూ వినియోగించుకుందాం. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ చేసుకునే అవకాశం ఎలాగో గురువు గారు మనందరికీ కల్పిస్తున్నారు కాబట్టి లేట్ చేయకుండా ఎక్కువ ఆలోచించకుండా చక్కగా బుక్ చేసుకోండి. అందరూ మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. నమస్తే.
మహాదేవ్.